చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా మనం మా డాడీని చూపించమని ఉన్నానా, చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా మా డాడీ బాగుండదు.
Hi friends.
ఉండి. Hello guys, welcome back to our channel Hpsquaretalks. అసలు ఈరోజు ఈ వ్లాగ్ ఏంటంటే, చాలా మంది అడుగుతున్నారు కదా మా డాడీని చూపిమని చెప్పి. ఈరోజు ఈ వ్లాగ్లో అయితే మా డాడీని చూపిస్తాను. యాక్చువల్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిసీవ్ చేసుకుందాం అనుకున్నాం, బట్ సడన్గా మేము తిరుమల ట్రిప్ వేసాం కదా, ఇంకా అందుకోసం బిజీగా ఉండి మేమైతే మా డాడీని రిసీవ్ చేసుకోలేకపోయాము. ఇంకా లాస్ట్ వరకు చూసేయండి, మా డాడీని చూపిస్తాను. అమ్మ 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 అమ్మ. మా అమ్మ వచ్చేసి సంగటి అండ్ అలసందల కూర చేస్తుంది. మామిడికాయ వేసి సంగటిలోకి టేస్ట్ భలే ఉంటుంది ఆ కర్రీ అయితే.
నిలబడుతుంది.
మా ఖుషి మాత్రం అన్ని పీకి దాన్ని కింద వేసేసి మొత్తం మామిడికాయ వేసి మా అమ్మ అలసందల కూర చేస్తుంది. ఒక మామిడికాయ పీస్ తీసుకొని మా ఖుషికి ఇద్దాం, రియాక్షన్ చూద్దామా. ఖుషమ్మ ఇద్దాం. అయ్యో పడిపోయిందా. ఇదో ఇద్దో టేస్ట్ it ఖుషమ్మ, టేస్ట్. ఏంటి ఏ రియాక్షన్ లేదే? కొంచెం సాల్ట్ మిరపొడి వేసి దా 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 డా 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 డా. ఇప్పుడు ఒక పీస్ సర్దుకొని తింటే బా దొరికింది. వేసి అలసందల కూర భలే చేసింది, చూద్దాం అసలు. అబ్బా భలే ఉడుకుతుంది. సంగట్లోకి అయితే టేస్ట్ అదిరిపోతుంది. రాయలసీమ స్పెషల్ అనమాట. అండ్ సంగటి చేయడం చాలా కష్టం అనుకుంటారు కానీ చాలా ఈజీనే చేయడం మాత్రం. అంటే ఏంటనుకుంటారో ఇవే అలసందలు అంటే. ఆనియన్స్ చిల్లీస్ వేసుకొని తిరగబాత పెట్టుకున్న టేస్ట్ చాలా బాగుంటాయి. సంగటి కుషమ్మకు సంగటి. చాలా రోజుల నుంచి అడుగుతారు కదా మీ డాడీని చూపించండి, మీ డాడీని చూపించండి. ఫైనల్గా మా డాడీ అయితే ఫ్రేమ్లో అయితే వచ్చేసాడు. నానా మన యూట్యూబ్ ఫ్యామిలీకి హాయ్ చెప్పినా చూడు, ఖుషమ్మ కూడా హాయ్ చెప్తాంది.
Hi hi friends. Hi hi నాన్న, బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు,
ఫైనల్గా మా డాడీ ఫేస్ అయితే రివీల్ చేసేసాను కదా. Hi hi hi.
Bye.
మా ఖుషి కూడా ఈ మధ్య బాయ్ చెప్పడం నేర్చుకునింది. ఇంకా బాయ్ అని చెప్తే చాలు ముందు చేయెత్తేస్తుంది చెప్పడానికి. ఇంకా నేను మా డాడీ కలిసి ఇద్దరం బయటకి అయితే వెళ్తున్నాము. ఈ మధ్య వర్షాలు చాలా బాగా పడ్డాయి కదా, మా రోడ్డు మొత్తం వాటరే ఉన్నాయి. ఇంకా నేను మా నాన్న ఎక్కడికి వెళ్తున్నామంటే హాస్పిటల్కి వెళ్తున్నాము. 1 year తర్వాత వచ్చారు కదా మా డాడీ, అందుకోసం హెల్త్ చెకప్ చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాము. మాకు ఏ ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ ఈ హర్ని హాస్పిటల్కే వెళ్తాము. ఇక్కడైతే డాక్టర్ చాలా బాగా చూస్తారు. ఇంకా నేను మా డాడీ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఫస్ట్ వచ్చేసి బ్లడ్ టెస్ట్ ఇచ్చాము. బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ రావడానికి ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎంతైనా కోవిడ్ క్లైమేట్ కి ఇండియా క్లైమేట్ కి డిఫరెన్స్ ఉంటుంది కదా. కోవిడ్ లో అయితే అంత చలి వచ్చినా తట్టుకోలేము, అంత ఎండ వచ్చినా తట్టుకోలేము. అందుకోసం ఇంటికి వచ్చిన వెంటనే మేము ఫస్ట్ హాస్పిటల్కే వెళ్తాము చెకప్ చేయించుకోవడానికి. ఇంకా బ్లడ్ ఇచ్చేసి రిపోర్ట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. అప్పుడే మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే కనిపించారు. వీళ్ళు వచ్చేసి ఇక్కడ నర్సింగ్ ట్రైనింగ్కి వచ్చారంట.
మన యూట్యూబ్ family మెంబర్స్ ఎక్కడికి వెళ్ళినా చాలా బాగా గుర్తుపడుతున్నారు. వీళ్ళైతే చాలా బాగా మాట్లాడారు నాతో, వీడియోస్ బాగా చేస్తావక్క అని. అండ్ వాళ్ళు అక్కడ నర్సింగ్ ట్రైనింగ్ చేస్తూ ఉన్నారంట. ఇంకొక 30 మినిట్స్ కూర్చున్న తర్వాత నెక్స్ట్ బ్లడ్ రిపోర్ట్స్ అయితే వచ్చేసాయి. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళాం చూపించుకోవడానికి. ఇంకా డాక్టర్ వచ్చేసి అంతా బాగుందని చెప్పారు. బట్ కోవిడ్ వాళ్ళు ఏంటంటే ఎక్కువ ఫ్యాట్ యూజ్ చేస్తారు కదా ఏ ఫుడ్ ఐటెంలో కూడా, అందుకోసం కొలెస్ట్రాల్ ఉంది అన్నారు. ఇంక ఇంటికి వస్తూ వస్తూ జాంకాయలు తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసాము. మా ఖుషి అప్పుడే నిద్రలేసి బొమ్మలన్నీ కింద వేసి రోత రోత చేస్తుంది ఇల్లు మొత్తం. అసలు ఈ చిన్నపిల్లలు ఏంటంటే బొమ్మలతో తప్ప మిగతా వాటి అన్నిటితో ఆడుకుంటారు, అదే ప్రాబ్లం అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసే లోపల మా అమ్మ సంగటి ఇంకా అలసందల కూర అయితే రెడీ చేసేసింది. ఇంకా నేను కూడా పెట్టుకున్నా. వేడి వేడి సంగటిలోకి అలసంద కూర అయితే చాలా బాగుంటుంది. అందులోని మామిడికాయ వేసింది కాబట్టి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. రెసిపీ కావాలంటే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా నేను మా అమ్మ అండ్ మా నాన్న ముగ్గురం కలిసి కూర్చొని తింటూ ఉన్నాము. మా చెల్లె మిస్సింగ్ అనమాట. మా చెల్లి కాలేజ్లో ఎగ్జామ్స్ ఉన్నాయంట, వెళ్ళిపోయింది. నేను మా డాడీ హ్యాపీగా కూర్చొని తింటున్నాం, కానీ మా ఖుషిని మాత్రం అమ్మకి అప్పగిచ్చేసాము, మా అమ్మ తినిపిస్తూ ఉంది. ఇంకా చాలా డేస్ తర్వాత మా డాడీతో కలిసి కూర్చొని తింటున్నాము. ఇంకా నాకు స్వీట్ ఏమైనా తినాలనిపించింది, బట్ ఇంట్లో చూస్తే ఏ స్వీట్ లేదు. అప్పుడే బయటకైతే ఇవి వచ్చాయి. వాళ్ళు రవ్వ లడ్డు వచ్చేసి 10 రూపీస్ అంట. నేనేమో 10 రూపీస్ తీసుకోపోయినా రెండు కొనుక్కుందామని, దానికి ఒకటి చెప్పేదానికి నాకైతే ఆకలి కూడా పోయింది, ఏంటబ్బా 10 రూపీసా అని. బట్ టేస్ట్ కూడా అసలు ఏమీ బాగాలేదు, అసలు 10 రూపీస్ వర్తే కాదు అసలు అది. ఇంకది వచ్చేసి ఈవినింగ్ మా డాడీ వచ్చేసి చపాతీ చేయమని చెప్పారు, అందుకోసం మా అమ్మ పిండి కలుపుతూ ఉంది. ఇంకా మా అమ్మ సెల్లాకు తినిపిస్తూ ఉంది ఖుషికి. ఇంకా మా డాడీ వచ్చేసి పక్కన పాటలు పెడుతూ ఉన్నాడు ఖుషి తింటుందని, కానీ అస్సలు తినడం లేదు. ఇంకా వాళ్ళిద్దరు కలిసి ఖుషికి తినిపించడంలో బిజీగా ఉన్నారు, నేను వచ్చేసి వీడియో తీయడంలో బిజీగా ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక 1000 లైక్స్ ఇవ్వండి. నెక్స్ట్ మా డాడీ కువైట్ నుంచి ఏం తీసుకొని వచ్చారో అన్బాక్స్ చేద్దాం పార్సల్ని.